రాఖీ పండుగ అంటే అందరి ఇళ్లల్లో అన్నా చెల్లెళ్లకు ఓ పెద్ద వేడుక. ఏడాది మొత్తం ఆ రోజు కోసం ఎదురు చూసే కుటుంబాలు లేకపోలేదు. కానీ తెలుగు రాష్ట్రాల్లో రెండు రాజకీయ కుటుంబాల్లో మాత్రం ఈ ఏడాది రాఖీ అనుకోని విషాదాన్ని నింపింది. ఒకటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి కుటుంబం అయితే, రెండవది కేసీఆర్ కుటుంబం. అనూహ్యంగా ఈ ఇద్దరి ఇళ్లల్లోనూ ఈ ఏడాది రాఖీ పండుగ జరగలేదు. అందుకు రాజకీయ కారణాలు, వర్గ విభేదాలు, ఆస్తి గొడవలే కారణం.
ఏపీ మాజీ ముఖ్యమంత్రి జగన్కి ఆయన చెల్లెలు షర్మిల ప్రతి ఏటా రాఖీ కడుతూ ఉంటారు. అన్న రాజకీయ జీవితంలో ఒకప్పుడు చాలా కీలక పాత్ర పోషించారు షర్మిల. జగన్ జైలుకెళ్లిన నాడు స్వయంగా పాదయాత్ర చేసి జనంలో కావలసినంత సానుభూతిని సంపాదించగలిగారు. ఆయన ముఖ్యమంత్రి అయ్యే వరకు వెన్నంటే ఉండి అన్నను అందలం ఎక్కించారు. కానీ ఆస్తి వివాదాలు, రాజకీయాలు అన్నా చెల్లెళ్లను విడదీశాయి. అన్నకు వ్యతిరేకంగా ఏకంగా పార్టీ పెట్టి చివరికి దాన్ని congress లో విలీనం చేసి జగన్ ఓటమికి పరోక్షంగా కారణమయ్యారు షర్మిల. ఆస్తి, రాజకీయ పదవి రెండూ ఇవ్వని అన్నను నిత్యం తిట్టిపోసి జనం దృష్టిలో చులకన చేసి ఓడిపోయేటట్టు చేయగలిగారు షర్మిల. అందుకే ఈ ఏడాది వాళ్ళ ఇంట్లో రాఖీ లేదు. పగలు ప్రతీకారాలతో రగిలిపోతున్న ఈ అన్నా చెల్లెళ్లకి రాఖీ ఎక్కడి నుంచి వస్తుంది? ఇక కేసీఆర్ ఇంట్లో కథ మరో రకం. కేసీఆర్ కుమారుడు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ KTR కి ఆయన చెల్లెలు Kavitha ప్రతి సంవత్సరం తప్పకుండా రాఖీ కడుతూ ఉంటారు. కుటుంబంలో రాజకీయంగా ఎన్ని విభేదాలు, వైరుధ్యాలు ఉన్నప్పటికీ పైకి చాలా అనుబంధాలు, ఆప్యాయతలు కనబరిచేవారు ఈ అన్నా చెల్లెళ్ళిద్దరూ. ఢిల్లీ లిక్కర్ స్కామ్లో ప్రధాన నిందితురాలుగా అరెస్ట్ అయి ఈడీ, సీబీఐ కేసుల్లో తీహార్ జైల్లో ఉన్నారు Kavitha. ఇప్పటికే ఆమె జైలుకెళ్లి ఐదు నెలలు దాటిపోయింది. ఈ కేసులో Kavitha బెయిల్ కోసం KTR చేయని ప్రయత్నం అంటూ లేదు. అయినా ఫలితం లేదు. ఈ ఏడాది రాఖీ పండగ Kavitha లేకుండానే అయిపోయింది. ఎంతోమంది పార్టీ మహిళా కార్యకర్తలు KTR కి రెండు చేతుల నిండా రాఖీలు కట్టిన సొంత చెల్లెలు లేని లోటు ఆయనకు స్పష్టంగా కనిపించింది. చాలా ఆవేదనగా ఈ రాఖీకి నువ్వు లేవంటూ బాధపడుతూ ట్వీట్ చేశారు KTR. ఇలా రెండు రాజకీయ కుటుంబాల్లోనూ ఆడపడుచులు లేకుండానే రాఖీ పండుగ ముగిసిపోయింది. షర్మిల రాజకీయ విభేదాలతో అన్నకు దూరమైతే, Kavitha లిక్కర్ స్కామ్లో జైలుకెళ్లి సోదరుడికి దూరమైంది. వచ్చేడాది రాఖీకైనా ఈ చెల్లెళ్ళిద్దరూ తిరిగి అన్నలను చేరుకుంటారని ఆశిద్దాం.